సింహరాశి వారికి జూలై ఏడు సోమవారం రోజు జరిగేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, ఏ దేవత ఆరాధన చేస్తే మీకు అనుకూలంగా ఉంటుంది, అలాగే ఈ simharashi వారికి రేపటి రోజున రాత్రిలోపు ఈ బంధం మీ నుంచి ముగిసినట్లే. ఆలస్యం చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు క్లియర్గా అర్థమవుతుంది. మరి simharashi వారికి రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. ఈ simharashi వారు మనస్తత్వం మనం గమనించినట్లయితే ఎప్పుడు కూడా ధైర్యంగా ఉంటారండి. ఏది కూడా అంటే వీరి వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక మీరు వ్యక్తిత్వాన్ని చాలా చాకచక్యంగా ఎప్పుడు కూడా అంటే ఎవరితో గొడవలు పడకుండా అందరితో సమభావంతో ఎప్పుడు కూడా ఆనందంగా సంతోషంగా ఉండాలని ప్రయత్నం చేస్తూ ఉంటారండి. మీకు ఉన్నటువంటి ఆ మొండి పట్టుదలను పక్కన పెట్టి బంధాలను కలుపుకునే విధంగా మీ ప్రవర్తన రేపటి రోజున ఉండేలాగా తప్పకుండా చేసుకోండి. అలాగే ఇక వృత్తి, వ్యాపార, ఉద్యోగ ఉద్యోగంలో రేపటి రోజున మీకు ఏ విధమైనటువంటి వాతావరణం ఏర్పడుతుందో కూడా మనం ఈ ఈ రోజు ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి మీ నిస్వార్థమైనటువంటి మనసుకి ఎప్పుడు కూడా మంచి జరుగుతుంది. అలాగే ఉద్యోగంలో కొంతమందికి పై అధికారుల యొక్క ప్రశంసలను కూడా రేపటి రోజున దక్కించుకోబోతున్నారండి. సకాలంలో పని చేయడం ద్వారా మీ యొక్క వృత్తిని మీరు జయించుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. మీరు పనిచేసేటువంటి రంగంలో మీరు అంకిత భావంతో రేపటి రోజున పని చేయబోతున్నారు. అలాగే మీ కెరీర్ పరంగా కూడా మీకు మంచి పురోగతి కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ రాశి వారి గురించి అయితే మనం పూర్తిగా తెలుసుకుందాం. వీరిని నమ్ముకున్నటువంటి వారి స్నేహితులను కూడా వీరు ఆదుకుంటారనమాట. పట్టుదలను కూడా ఎక్కువగా కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. ఆర్థిక అభివృద్ధి చాలా ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. అయితే వీరికి కొన్ని సవాళ్ళు అయితే కొన్ని అవకాశాలు అయితే రేపటి రోజున కనిపిస్తున్నాయండి. కష్టపడి పనిచేసి మంచి ఫలితాలు అయితే రేపటి రోజున మీరు పొందబోతున్నారు. ఇంకా అలాగే గ్రహాల ప్రభావం వలన ఈ రాశివారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో ఏంటంటే కనుక ఆవేశపూరితమైనటువంటి నిర్ణయాలను కొంచెం దూరంగా తీసుకుంటూ, ఎందుకంటే ఆవేశంగా ఏదైనా ఒక ఆవేశంగా మనం ఉన్నట్లయితే కనుక కొన్ని బంధాలు అనేటివి మనం నుంచి దూరం అయ్యేటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తాయన్నమాట. అదేవిధంగా రేపటి రోజున కొంతమంది బంధాలతో వీరికి ఉన్నటువంటి సంబంధాలన్నీ తెగిపోయేటువంటి సూచనలు అయితే కూడా కనిపిస్తున్నాయి. మరి ఇంతకీ రేపటి రోజున వీరికి ఎటువంటి బంధాలు దూరం కాబోతున్నాయి, మీరు చేయవలసినటువంటి పనులు, చేయకూడనటువంటి పనులు, ఏ దేవత ఏ దేవతారాధన చేస్తే అనుకూలంగా ఉంటుంది అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం తెలుసుకుందాం. మరి రాశివారి ఆరోగ్యం పట్ల తప్పకుండా శ్రద్ధగా అయితే ఉండాలండి. అలాగే ఒత్తిడిని తగ్గించుకోవాలి, తగినంత విశ్రాంతిని తప్పకుండా తీసుకోవాలండి. రోజువారీ పనులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా మన శరీరానికి విశ్రాంతి అనేది చాలా అవసరం కాబట్టి తగినంత విశ్రాంతి అనేది మీకు తప్పకుండా తీసుకోవాలన్నమాట. కొంచెం చూసుకొని మధ్య మధ్యలో ఏదైనా కానీ కొంచెం విశ్రాంతిని అయితే తీసుకోండి. మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. ఒత్తిడి వైపు కాకుండా మనసును చాలా ప్రశాంతంగా ఉంచుకునేందుకు ప్రయత్నం చేయండి. అంటే మీకు వచ్చినటువంటి నచ్చినటువంటి ఆ విశ్రాంతి తీసుకున్నటువంటి ఆ సమయంలో నిద్ర అంటే మీకు నిద్ర కాస్త కూస్తో నిద్రపోవడమో, లేదంటే కాసేపు సరదాగా స్నేహితులతో మాట్లాడమో, లేదంటే ఈ కుటుంబ సభ్యులతో మాట్లాడడమో ఇలాంటివి చేయడం వల్ల మీ మనసు అనేది కొంచెం ప్రశాంతంగా ఆరోగ్యంగా ఉంటుందన్నమాట.
అలాగే మీ పని పట్ల కూడా మీకు శ్రద్ధ వహిస్తారండి. కాబట్టి ఒత్తిడిని తగ్గించుకునేందుకు ముఖ్యంగా మీరు చేయవలసినటువంటి పనులు వ్యాయామం చేసుకోండి, యోగా చేసుకోండి. ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలను ఎక్కువగా నెమరు వేసుకొని మెదడులో ఎక్కువ ఆలోచనలు చేస్తే కనుక ఆధ్యాత్మిక పరమైనటువంటి ఆలోచనలు రావడానికి మీరు ఎక్కువగా కాన్సన్ట్రేషన్ అనేది తప్పకుండా భగవంతుడి వైపు మళ్లించాలని అనుకోండి. ఆటోమేటిక్గా మీ మైండ్ అనేది ఆధ్యాత్మిక పరంగా మళ్ళుతుందన్నమాట. ఇక ఆర్థికంగా రేపటి రోజున మీరు మెరుగైనటువంటి ఫలితాలను అయితే తప్పకుండా చూడబోతున్నారు. కొత్త ఆదాయ మార్గాలు రేపటి రోజున మీకు కనిపిస్తున్నాయి. ఇక ఈ రాశివారు తమ కెరీర్లో మంచి పురోగతిని కూడా సాధించుకోబోతున్నారండి. కొత్త అవకాశాలు మీ జీవితంలో రేపటి రోజున మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుండి డీలా పడిపోయి ఇక మాకు ఆ పని జరగదు అని చెప్పి ఎవరైతే బాధపడుతూ ఉన్నారో అటువంటి వారికి పనులు మరలా తిరిగి రిపీట్ చేస్తారో అలా చేయడం వల్ల మీకు చాలా అంటే చాలా అద్భుతంగా మీరు ఏదో ఒక సక్సెస్ని అయితే చూస్తారని చెప్పుకోవచ్చండి. ఇక ఈ రాశివారు స్వేచ్ఛను కోరుకుంటూ ఉంటారనమాట. అలాగే సంబంధాలు కూడా మంచి సమతుల్యతను ఉన్నటువంటి సంబంధాలను ఎక్కడా కూడా పోగొట్టుకోకుండా అన్నీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ అందరినీ కూడా కాపాడుకుంటూ ఉంటారు. అటు కుటుంబాన్ని కావచ్చు, స్నేహితులను కావచ్చు, లేదంటే బంధువర్గం కావచ్చు, ఇలా ఇరుగు పొరుగు వారికి కావచ్చు, వీరికి ఉన్నటువంటి అన్ని సంబంధాలను ఎక్కడ కూడా విడిచిపెట్టుకోకుండా అందరి పట్ల సమతుల్యమైనటువంటి ప్రేమానురాగాలను కనపరుస్తూ అందరినీ కూడా కాపాడుకుంటూ, అందరినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ, అందరి ప్రేమను కోరుకుంటూ, అందరికీ ప్రేమను పంచుతూ ఉంటారండి. అలాగే రేపటి రోజున ప్రేమికుల పరంగా ఈ రాశి వారికి ప్రేమ సంబంధాల్లో ఉన్నటువంటి వారికి రేపటి రోజున కొన్ని చిక్కుముళ్ళు అయితే తప్పవన్నమాట. కొంచెం ఆచితూచి ఏదైనా కానీ ప్రేమ వ్యవహారాల్లో తప్పటడుగులు వేయకుండా కొంచెం జాగ్రత్తగా వహించండి. ఏదైనా కానీ మంచి సమయం కోసం వెయిట్ చేయండి. ఈ మీ ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలు మీ కుటుంబ సభ్యులకు చేరవేయండి. అలాగే వారిని తలదించుకునేటువంటి పనులను, సందర్భాలను అసలు ఏమాత్రం కూడా ఎప్పుడు కూడా చేయకూడదనమాట. అలాంటి ప్రయత్నాలను మీరు చేయకూడదండి. మీరు చేసిన తర్వాత బాధపడవలసినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ప్రేమకు సంబంధించినటువంటి విషయాలు రేపటి రోజున కొంచెం కీలకమైనటువంటి మార్పులు మీ జీవితంలో జరగబోతున్నాయని చెప్పుకోవాలి. ఎందుకంటే మీ బంధానికి సంబంధించినటువంటి మీ ప్రేమికులు ఎవరైతే ఉన్నారో వారితో కొంచెం విభేదాలు అనేవి ఏర్పడతాయి. అలాగే ఇరు వర్గాల మధ్య, మీ కుటుంబాల మధ్య మంచి రెస్పాన్స్ అనేది కూడా మీరు మీకు రాకపోవచ్చు అంతగా. కాబట్టి దీని ద్వారా ఏంటంటే మీ ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాలు మీ ఏవైతే ఉన్నాయో ఇరు కుటుంబాల మధ్య వ్యక్తం చేయలేకపోవడం వలన మీ ప్రేమకు సంబంధించినటువంటి బంధం కొంచెం దూరం అయ్యేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి తెగదింపులకు వచ్చేటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తాయి. కాబట్టి ఈ ప్రేమకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కొంచెం జాగ్రత్తగా ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఏదైనా కానీ నిర్ణయం తీసుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఏదైనా కానీ ఒక మీకు మంచి మిత్రులు అలాగే సహచరులు ఏదైనా కానీ ఒక సూచన కానీ సలహా కానీ ఇస్తే రేపటి రోజున మీరు ఆ పని చేసే చోట కావచ్చు, లేదంటే మీకు సంబంధించినటువంటి ఏదైనా ఒక వ్యవహారాల్లో మీరు చే ఇలా చేస్తే బాగుంటుంది, అలా చెయ్యకు అని ఎవరు ఎవరో ఒకరికి సలహాలు అయితే ఇస్తారు కదండి. మనకు అటువంటి వారి సలహాలు మీకు ఎవరికైనా కానీ మంచిగా అనిపిస్తే వారిని గౌరవించి అసలు అమలుపరచడం ద్వారా చాలా అంటే చాలా మంచి అనుకూలమైనటువంటి వాతావరణం అనేది మీకు రేపటి రోజున తప్పకుండా కనిపిస్తుంది. ఇంకా చెప్పాలంటే కనుక ఈ రాశి వారికి సాంకేతిక రంగం, పరిశోధన, విద్యారంగం, మానవతా రంగం, అలాగే కళాత్మక రంగం ఇలాంటివన్నీ కూడా వీరికి అనుకూలంగా అయితే ఉంటాయండి. కాబట్టి వీరికి వీటికి సంబంధించినటువంటి రంగాల్లో ఉన్న వారికి ఎవరికైనా కానీ అప్పుడే స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్న వారికి కెరీర్ పరంగా ఇప్పుడు మనం చేసుకున్నవన్నీ కూడా అనుకూలంగా ఉంటాయన్నమాట. ఇంకా అనుకూలంగా ఉంటాయి. రాశివారి యొక్క ప్రధానమైనటువంటి లక్షణాలు ఏమిటంటే చక్కగా కష్టపడి పనిచేస్తారు, నిజాయితీ పరులండి. ఎక్కడా కూడా ఎలాంటి అబద్ధాలు కానీ లేదంటే ఎవరినైనా కానీ మోసం చేసి ఆ యొక్క డబ్బును మనం తీసుకెళ్దామా లేదంటే వారి కష్టాన్ని మనం తీసుకెళ్దాం ఉపయోగించుకుందామని కానీ ఎప్పుడు కూడా అనుకోరన్నమాట. ఎప్పుడు కూడా మనకు వచ్చిన దాంతో సంతృప్తిగా ఉండాలి. మనం చేసేటువంటి పనుల్లో చిన్నదైనా పెద్దదైనా మనకు అది సంతృప్తిని ఇస్తుంది. కానీ ఎవరో చేసేటువంటి పని మీద ఇచ్చినటువంటి ఆదాయం అనేది మనకు ఎప్పుడు కూడా నిలవదనమాట. అంటే అది మనకు మానసికంగా ఆనందంగా కూడా ఉండేందుకు ఉపయోగపడదని కూడా చక్కగా నిస్వార్థంగా నమ్ముతారు. కాబట్టి వీరికి అత్యంత ఎక్కువగా దైవబలం అనేది ఈ రాశి వారికి చాలా ఎక్కువగా కూడా ఉంటుందండి. ఇలా అలాగే సామాజిక న్యాయం, సమానత్వం పట్ల ఎక్కువ ఆసక్తిని కూడా కనబరుస్తారు. ఇంకా ఎవరికైనా కానీ ఏదైనా ఆపద వస్తే ముందంజలో ఉంటారన్నమాట. వారికి కావలసినటువంటి ఏదైనా ఒక డబ్బు సహాయం కానీ మాట సహాయం కానీ అందివ్వడం కూడా ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తారని చెప్పుకోవాలి. అలాగే వీరికి స్వయంగా వచ్చినటువంటి ఆస్తులే తప్ప, వీరు సంపాదించుకున్నటువంటి ఆస్తులే తప్ప ఎక్కడా కూడా వీరికి తాత ముత్తాతల నుండి కానీ పెద్దల నుండి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కూడా పెద్దగా ఏమీ లేవండి. వీరి యొక్క అంతా కూడా వీరు స్వయంగా చేసుకున్నటువంటి వీరి మీదనే ఆధారపడి దానికి వచ్చినటువంటి చిన్నపాటి ఆస్తిపాస్తులు కానీ వీరికి పెద్దల నుండి వచ్చినటువంటి ఆస్తిపాస్తులు కూడా పెద్దగా ఎక్కడా కూడా కనిపించవు. అలాగే వీరికి చేసినటువంటి పని పట్ల ఇంకాస్త ఎక్కువగా ఇంట్రెస్ట్ అనేది చూపించడం వల్ల మంచి ఆర్థిక పురోగతిని సంపాదిస్తారండి. అలాగే ముందు ముందు రోజుల్లో వీరు వీరు అనుకున్న దానికన్నా మంచిగా ఇంకాస్త ఎప్పుడు కూడా ఎక్కువగా వీరి యొక్క జీవితాన్ని అనుకున్న దానికంటే ఇంకాస్త ఎక్కువ తారాస్థాయిలో మంచి జీవితాన్ని అయితే చూసేందుకు వీరికి నమ్ముకున్నటువంటి కష్టమేనండి వీరిని ఎప్పటికైనా కానీ. పాపం ఏంటంటే ఈ రాశి జాతకులు చిన్నప్పటి నుండి కూడా చాలా కష్టపడి పనిచేసేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎప్పుడు కూడా కష్టాలను, బరువు బాధ్యతలను మోసి మోసి అంటే అలవాటైపోయి ఏంటంటే ఏదైనా మాకు ఉన్న దాంట్లోనే మేము సంతోషంగా ఉంటాము, మాకు దేవుడిచ్చిన దాంట్లోనే మేము సంతోషంగా మా యొక్క జీవితాన్ని మేము గడుపుతాము, కష్టాలు నష్టాలు ఏవైనా రానివ్వండి, మా మనసు అనేది నిర్మలంగా ఒకేలా ఉంటుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారనమాట. కాబట్టి వీరంతా నిర్మలంగా చాలా ప్రశాంతంగా కూల్గా కూడా ఉంటారు. పైకి ఏంటంటే చూసేందుకు గంభీరంగా ఉన్నప్పటికీ కూడా ఎదుటి వ్యక్తులు అనుకుంటూ ఉంటారనమాట, మాకు ఇంత అంత ఆస్తిపాస్తులు ఉన్నాయి కానీ మేము సంతోషంగా ఉన్నాం, మరి వీరు ఎప్పుడూ కూడా ఏమీ లే అంటే లేడు కానీ కొంచెం ప్రశాంతంగా కూల్గా నిర్మలంగా కనిపిస్తాడని చెప్పి ఎదుటి వ్యక్తులు మిమ్మల్ని కొంచెం అనుకుంటూ మిమ్మల్ని చూస్తే జెలస్గా ఫీల్ అయ్యేటువంటి మీ ముఖ వర్చస్ అనేది అలాగే మానసిక స్థితి అనేది ఎదురయ్యే వ్యక్తులకు జెలస్గా అనిపిస్తుంది అనమాట. అలా ఉంటారండి మీ మీద. కాబట్టి చాలా కూల్గా ఉంటారు. మిమ్మల్ని అంటే మంచిగా నిదానంగా ఆలోచిస్తారు. ఆపేందుకు భగవంతుడి తరం కూడా కాదనమాట. ఏదైనా కానీ ఒక ఒక విషయంలోనైనా కానీ కోపం వస్తే ఆ కోపానికి కూడా కారణమైతే తప్పకుండా ఉంటుందండి. విపరీతమైనటువంటి కోపం వస్తే దానికి కారణం ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మీ యొక్క జాతక ఫలితాలు రేపు కనిపిస్తున్నాయి. కాబట్టి రేపటి రోజున ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ఉండాలి అనేది మీకు క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.